నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని ఆక్రమణకు గురైన ఈదూరు కోడూరు చెరువుని ఆదివారం జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో ఈదూరు కోడూరు చెరువు 1800 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉందని, 3550 ఎకరాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా 550 ఎకరాలకి సాగునీరు అందిస్తూ మండలంలో తాగునీరుకి ఇబ్బంది లేకుండా పుష్కలంగా ఉన్నటువంటి చెరువు నేడు ఆక్రమణలకు గురై కనుమరుగై పరిస్థితుల్లో ఉందన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో చెరువులు ఆక్రమణకు గురై కనుమరుగైపోతున్నాయని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, చెరువులు ఆక్రమిస్తే రాబోయే రోజుల్లో త్రాగునీరు సాగునీరుకి ఇబ్బంది ఏర్పడుతుందని, మూగజీవాలకు కనీసం తాగునీరు కూడా దొరకకుండా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, బోలా అశోక్, నందూరి శ్రీహరి, కావలి మస్తాన్, సుమన్, చిన్న, రెహమాన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం, అశోకుడు చెట్లు నాటించెను, చెరువులు తవ్వించెను, రోడ్లు వేయించెను అని. ఆనాడు ముందు చూపుతోనే రాబోయే భావితరాల్లో తాగునీరు సాగునీరు ఇబ్బందులు పడే పరిస్థితి అని చెప్పి ఆలోచనతో ఈ యొక్క చెరువులని ఆనాడు తవ్వించడం జరిగింది. అయితే నేడు కనుమరుగైపోతున్నటువంటి ఎన్నో చెరువులు, మ్యాపుల్లో మాత్రం చెరువులు విస్తీర్ణము, చెరువు కింద పండే పొలం విస్తీర్ణం మాత్రం కనిపిస్తుంది తప్ప చెరువులు మాత్రం ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో లేకుండా మ్యాపులకే పరిమితమై ఆక్రమణకు గురవుతున్నాయి. ఈ చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ విషయం ఆలోచించండి. రెండో విషయానికి వస్తే, ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక దగ్గరలా కొన్ని చెరువులు పూర్తిగా ఎక్కడా కూడా చెరువు యొక్క ఆనవాళ్లు కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం. ఎన్నోసార్లు మా గళాన్ని కూడా వినిపించాం చెరువులను కాపాడుకోవాలని. కూటమి ప్రభుత్వంలో ఏదైతే తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు కోడూరు ట్యాంక్ చెరువు, ఇది 1800 ఎకరాలు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు. ఈ చెరువు కింద 3750 ఎకరాలు అఫీషియల్గా పంట పండేటువంటి పొలము, అదేవిధంగా 5600 ఎకరాల దాకా 560 ఎకరాల దాకా చెరువుకి సంబంధం లేకుండా పండేటువంటి పొలము ఈ చెరువు కింద ఉంది. అయితే ఈ చెరువు కనుమరుగైపోతే ఆ పండే పొలాల పరిస్థితి ఏంది రాబోయే రోజుల్లో? అదేవిధంగా ఈ మండలంలో ఏదైతే ఈ చెరువులో నీళ్లుంటే దిగువన తాగునీరుకి ఇబ్బంది లేకుండా, సాగునీరుకి ఇబ్బంది లేకుండా పచ్చని పొలాలతో, పచ్చని పంటలతో రైతులు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు ఎంతో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మనం గమనించవచ్చు, ఇక్కడ చెరువు యొక్క ఆనవాళ్లు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా? అసలు చెరువు ఉందా ఎడా, ఎటు పోయింది చెరువు అనేటువంటి ఆలోచన కల్పించే విధంగా ఉంది. త్వరలోనే ఈ యొక్క చెరువుల పరిరక్షణ కోసం మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ చెరువులు ఎక్కడెక్కడైతే సర్వేపల్లి నియోజకవర్గంలో ఆక్రమణకు గురై ఉన్నాయో వాటన్నింటినీ కూడా సర్వేలు చేయించి యథావిధిగా చెరువులను కాపాడుకునేదానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అయ్యా ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, చెరువులని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. లేకపోతే ఎగువ నుంచి వచ్చే వరదల వల్ల మన గ్రామాలు కూడా కొట్టుకుని సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితి. చెరువులు పూర్తిగా ఆక్రమణకు గురైతే ఆ నీళ్ళన్నీ కూడా వచ్చి ఊళ్ళ మీద పడి ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకుపోయేటువంటి పరిస్థితి. వీటన్నిటినీ ఆనాడే గుర్తించి మనకు లోతట్టు ప్రాంతాలంతా కూడా చెరువులకి కేటాయించి చెరువులను తవ్వించి నీళ్లను స్టోరేజ్ చేసుకొని ఆ నీళ్లతో పంటలు పండించుకోవడం, ఆ నీళ్లతో తాగునీరు, ఆ నీళ్ల వల్ల మూగజీవాలకి తాగునీరు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కాపాడుకునేదానికి ఆ చెరువులను తవ్వించడం జరిగింది. ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తేనే మనందరికి కూడా అర్థమవుద్ది. ఈ చెరువుల్లో నీళ్ల వల్ల మత్స్య సంపద పెరగద్ది. ఈ చెరువుల మీద ఆధారపడి కొన్ని వేల మంది గిరిజనులు కూడా ఆ చేపలు పట్టుకొని జీవనాన్ని కొనసాగించేదానికి అవకాశం ఉండే విధంగా ఆనాడు ఈ చెరువులను తవ్వించడం జరిగింది. కానీ నేడు పూర్తిగా కనుమరుగైపోతున్నాయి. కాబట్టి మనం మన ఉనికితో పాటు చెరువులను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏదైతే కనుమరుగైపోతున్న చెరువులన్నింటినీ కూడా కాపాడుకునేదానికి మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.